అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ మంచి రెసిపీతో వచ్చానండి, మంచి పచ్చడితోను. నేనైతే ఇవాళ నోరైతే ఏం బాగాలేదు, అందుకనేసి టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఈ టమాటా పచ్చడి దోశలేకి కానీ ఇడ్లీలేకి కానీ రా రైస్ లేక కూడా వేడి వేడి అన్నం లేక కూడా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది అయితే టమాటా పచ్చడి. అందుకనేసి వాతావరణం చల్లగా ఉంది, వర్షం పడుతుంది కదా, అందుకనేసి టమాటా పచ్చడి పెట్టానండి నేను. ఇడ్లీలకైతే సూపర్గా ఉంటుంది. అందుకనేసి నేను ఒక అరకిలో టమాటాలు, మంచి పండు టమాటాలు తీసుకున్నానండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కడిగి బాగా తుడిచిపెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ ఏం లేకుండా ఇలా తుడిచిపెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తొడిమిలు లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని మనకి ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒక రెండు స్పూ ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా దూర ఫస్ట్ అయితే ఆవాలు వేయించుకోవాలండి, ఎందుకంటే ఆవాలు కొంచెం లేట్ అవుతుంది కదా వేగడానికి. అందుకనేసి ఆవాలు కొంచెం వేగే టైంలో మెంతులు వేసుకోవాలండి. మెంతులు ఒక స్పూన్ వేసుకొని మనం వేయించేసుకోవాలి. అవి వేగిన తర్వాత జీలకర్ర వేయాలి లాస్ట్లో, ఎందుకంటే తొందరగా వేగిపోతుంది కదా జీలకర్ర, అందుకనేసి లాస్ట్లో వేసుకోవాలండి జీలకర్ర. జీలకర్ర వేసుకుని ఒక స్పూను ఇంకా బాగా వేయించేసుకుని, ఇంకా వేడికే కడాయి వేడికే వేగిపోతుంది జీలకర్ర. దించేసుకోవాలి. దించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలి. చల్లారిన తర్వాతనే వేసుకోవాలి, వేడి మీద వేసుకోకూడదండి. తర్వాత కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని టమాటాలు వేసుకోవాలండి. మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు వేసేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలండి, ఎందుకంటే సిమ్లోనే వేయించేసుకోవాలి. ఇది ఆయిల్ కొంచెం హీట్ ఎక్కేంత వరకు హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకుంటే మంచిగా వేగిపోతాయి ఈ టమాటాలు. కొంచెం వేసిన తర్వాత ఒక్క నిమిషం తర్వాత మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్, నేనైతే ఒక అరకిలోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నానండి చింతపండు. బాగా వీణులు తీసి పిచ్చులు తీసి మంచిగా ఏం లేకుండా నీట్గా కడిగేసుకుని కడిగేసుకుని అంటాను క్లీన్ చేసుకుని, నీళ్ళైతే తడపకూడదండి చింతపండును. అది వేసుకుని కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకుని బాగా మగ్గించుకోవాలండి టమాటాలు. ఇవి దేశవాళీ టమాటాలు బాగా పులుపు ఎక్కువగా ఉన్నాయండి ఇవి బాగాను, అందుకనేసి నేను అరకిలోకి యాభై గ్రాములు వేసాను చింతపండు. అందుకని ఇంకా ఇట్లా బాగా వేయించేసుకోవాలి. సగం అంతా మగ్గేంత వరకు కూడా మూత పెట్టకూడదు. తర్వాత మూత పెట్టేసి కొంచెం వేగేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఏదైతే ఉందో అది మిక్సీ వేసుకోవాలి. చల్లగా అయింది కదా, వేడి మీద వేస్తే చేదు వస్తుంది. చల్లగా అయినాక వేసుకోవాలండి. నేను ఇలా వేసుకుని పౌడర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను.
పౌడర్ పౌడర్ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇది ఏదైతే ఉందో మూత పెట్టాం కదా, టక్కుమని తీసేయాలండి. ఇలా ఓ పక్కకు వాల్చామంటే వాటర్ అంతా దాంట్లోకి పడిపోతుంది. అందుకనేసి టక్కుమని తీసి పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే దాంట్లో వాటర్ ఉంటుంది కదా ఆవిరికి, ఆ వాటర్ పడకూడదు టమాటాల్లో. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి దీంట్లోకి. సాల్ట్ వేసుకుంటే దాంట్లో టమాటాలో నీరంతా బయటకు వచ్చేస్తుంది. సాల్ట్ వేసుకుని కొంచెం వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత దగ్గరకు వస్తే ఇంకా దించేసుకోవాలండి. దించేసుకుని చల్లారి పెట్టుకోవాలి బాగా ఫ్యాన్ కింద కానీ. అట్లా చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలి. వేడి మీదనే వేస్తే మిక్సీ పాట మన పైకి వచ్చేస్తుంది మొత్తం అంతా. ఇది చల్లారిన తర్వాతనే ప్రాసెస్ చేసుకోవాలి. నేనంతా చల్లారిన తర్వాతనే చేస్తున్నాను. ఈ మసాలా కొట్టుకున్న మిక్సీ గిన్నెలోనే వేసాను. ఒక రెండు స్పూన్ల కారం వేసానండి. రెండు టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. నాకైతే సరిపోతుంది అనుకున్నాను, కొంచెం తక్కువైంది కానీ మళ్ళీ వేసాను, అయినా పర్లేదు. మళ్ళీ ఇప్పుడు అప్పుడు ఒక స్పూన్ వేసాను కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాను సాల్ట్. సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. వేసి మిక్సీ వేసుకుని ఈ పౌడర్ ఏదైతే ఉందో అది ఒక రెండు స్పూన్లు వేసానండి. ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వస్తుంది. అందుకనేసి ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్లు వేసేసి మిక్సీ పట్టేసుకున్నానండి. అంతే, చాలా బాగుందండి. మా పిల్లలు అయితే నైట్ ఇడ్లీలేకి ఎంత ఇష్టంగా తిన్నారోనో, చాలా బాగుందండి. ఇప్పుడు మనము పోపు వేసుకోవాలి. పోపు వేసేసుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఒక రెండు స్పూన్ల కంటే ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, అంతే నిల్వ ఉంటుంది మంచిగాను. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. పప్పులు ఏమి వేయలేదండి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసాను అంతేనండి. శనగపప్పు, మినపప్పు ఏం వేయలేదు నేను. కావాలంటే వేసుకోవచ్చు, ఎందుకంటే మనము ఒక టెన్ డేస్ నిల్వ ఉండాలి కదా అనేసి. అది నానితే పప్పు మళ్ళీ బాగుండదు, అందుకనేసి నేనైతే వేయలేదు. కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా మంచిగా వేగాలి. పోపు బాగా వేగిన తర్వాత వేగి చల్లారాలండి. అప్పుడే వేస్తే ఉడికిపోతుంది పప్పు, ఇది పచ్చడి అంతా. అందుకనేసి చల్లారిన తర్వాత మనము కడాయిలో వేసేసుకుని ఇలా మొత్తం ఆయిల్ అంతా పీల్చుకునేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. పచ్చడి బాగుంటుంది నీళ్ళు తగలకుండా. వేడి మీద వేసామంటే మనకి ఏమవుతుందంటే ఇది వేడైపోయి మంచిగా నాకేం అంత అనిపించదు. అందుకే నేను చల్లారిన తర్వాతే పోపు వేస్తాను. ఇలా వేసుకుని వేడన్నంలో కానీ ఇడ్లీల్లో కానీ తింటే సూపర్గా ఉంటుందండి. ఇదేనండి నా టమాటా పచ్చడి. నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి.